అందరికీ హలో అండి, welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? ఈ ఎండలకి బాబోయ్ అనుకుంటున్నారు కదా. అవునండి, నేను కూడా ఆ కోవాకు చెందిన దాన్నేనండి. ఇప్పుడైతే డే వ్లాగ్ చేద్దామని నిర్ణయించుకున్నానా, వెంటనే మొదలు పెట్టేశానండి. ఈ ఎండల్లో ఎలా చేసుకుంటే ఎలా సుఖంగా ఉంటామో అన్నది చెప్తాను. అనుకున్నదే తడవుగా ఇదిగోండి వెన్నపూసని సారీ సారీ మేగడ్ని మజ్జిగ చేసి ఆ వెన్నని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అప్పటికే మార్కెట్ నుంచి ఇదిగో ఆకుకూరలు అయితే రెడీ అయిపోయినాయండి. ఈ ఆకుకూరల్ని ఎలా శుభ్రం చేసుకుంటున్నాను అన్నది చూడండి. శుభ్రం అంటే ఏమనుకుంటున్నారు, నీళ్ళల్లో జాడిచ్చేసి అలా వండుకోవటం అనుకుంటున్నారా? కాదండి. చూస్తున్నారు ఈ ఆకేంటి, పొన్నగంటి కూర. ఎవరెవరం చేస్తున్నాము? ఇద్దరం చేస్తున్నాం. ఎవరమి అన్నది చెప్పలేదు కదా, వదిన ఆడపడుచులమండి ఇద్దరము. అన్నయ్య వదిన వచ్చారండి ఇంటికి. వచ్చినప్పుడు వాళ్ళకి ఒక్క ఆకుకూరలే వండి పెడదామని ముందుగానే నిర్ణయం చేసుకున్నానండి. వాళ్ళకి ఇష్టమైన ఆకుకూర, వాళ్ళకి దొరకని ఆకుకూరలు ఏమేంటి అన్నది చెప్తా. చూస్తున్నారా, కింద కూర్చొని అలా చేస్తూ ఉంటే నేను ముందే చెప్పాను, వదిన నువ్వు కూడా స్టూల్ మీద కూర్చో అంటే, ఆ నేను కింద కూర్చొని చేస్తాను అని చెప్పి అలా కూర్చుందా. తర్వాత నానా ఇబ్బందులు పడి కష్టాలు పడి అమ్మ బాబాయ్ అమ్మ బాబాయ్ అంటే కాదుండు అని చెప్పి ఇదిగో ఇలా చక్కగా ఒక చిన్న స్టూ చైర్ ఇచ్చానా, ఆ చైర్లో కూర్చొని ఇదిగో ఇలా ఒలవటానికి రెడీ అయింది. చూస్తున్నారు కదా, పొన్నగంటి కూర మొత్తం ఆమె ఒలిసిందనుకుంటున్నారా? కాదండి, నేను కూడా వీడియోలు తీస్తూ నా వీడియోలు నా చేతులు నాకు కనపడవు కదా, అందుకని వదిన అలా ఒలుస్తూ ఉంటే ఇదిగో ఇలా వీడియోలు తీసేసి ఇప్పుడైతే చూడండి కొయ్య తోటకూర. ఈ కొయ్య తోటకూర ఇందాక పొన్నగంటి కూర ఏం చేసాము, కాడలన్నీ తీసేసి ఒక ఆకు పక్కన పెట్టేసాం. మీకు కూడా తెలుసు కదా పొన్నగంటి కూర వండుకుంటే ఎంత చలవో అన్నట్టు. అలానే ఈ కొయ్య తోటకూర, అరే కొయ్య తోటకూర కాదా ఇది, ఇదేంటి గమనించండి, ఏమాకిది చెప్తా, చింత చిగురండి. ఈ చింత చిగురు చూసారా ఎన్ని ఆకుకూరలు ఉన్నాయో, చింత చిగురు, పొన్నగంటి కూర, కొయ్య తోటకూర. ఈ కొయ్య తోటకూర అలానే ఈ పొన్నగంటి కూర. ఈ పొన్నగంటి కూర తింటే చలవ చేస్తుంది. అలానే ఈ కొయ్య తోటకూర తింటే వేడి చేస్తుంది. ఆ చింత చిగురు వండుకొని తింటే టేస్ట్కి టేస్ట్, అబ్బా డిఫరెంట్గా వండుకున్నామన్న ఫీలు. కొయ్య తోటకూరని చూసారా ఎలా ఒలుస్తున్నదో మా వదిన. మా అంటే మా అన్నయ్య వాళ్ళ ఊరికి అస్సలు ఈ కొయ్య తోటకూర అంటేనే ఏంటి అన్నది తెలియదు. ఎప్పటి నుంచి పాతిక సంవత్సరాల నుంచి ఈ కొయ్య తోటకూర ఇలా వండుతాం ఇలా చేస్తాం అని అప్పుడప్పుడు నేను వండి అన్నయ్య వాళ్ళకి పంపించడం చేస్తూ ఉంటాను. వాళ్ళు వచ్చినప్పుడు కూడా ఈ కొయ్య తోటకూర వండటం కూడా చేస్తాను. వాళ్ళకి ఎంతో ఇష్టం. అలానే మాకు కూడా కొయ్య తోటకూర భలే ఇష్టం అండి. అలానే ఈ ఆకుకూరలన్నీ చక్కగా ఇదిగో ఇలా ఒలిసేసుకొని ముందుగానే స్టోర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు పడితే అప్పుడు వండుకోవచ్చు. ఈ చు ఈ చింత చిగురుని ఏం చేస్తాను అన్నది చెప్తా. ఈ ఆకుకూరలన్నీ చక్కగా ఒలవటమైంది. అలానే కవర్లోకి ఎత్తేసి పక్కన పెట్టేసేసుకున్నా. ఇప్పుడు ఇందాక అవునండి అసలు విషయం చెప్పటం మర్చిపోయానండి. వదిన మరదలను ఒక చోట కూర్చుంటే ఏమేం మాట్లాడుకుంటాము, సరదాగా మాట్లాడుకుంటాం కదా, ముఠ ముఠా కూర్చుంటామా సరదాగా, డే ఎలా గడిచింది అన్నదే తెలియదు. అందులోనూ ఈ చింత చిగురు ఎలా వండాలి ఏంటో నాకు అస్సలు తెలియదు అంటే, నీకెందుకు వదినా నువ్వు తెప్పించేసేయ్, నేను చూయించుతాను, నేను చెప్తాను అని అని చెప్పింది. నేను నవ్వుతూ తనతో, వదిన ఆడపడుచులు అంటే సరదాగా మాట్లాడుకుంటాం కదా, ఇదిగో అలా ఈ చింత చిగురుని ఇదిగో ఇలా కడిగి, ఇదిగో ఇలా నలిపి, ఇదిగో ఇలా తీసేసి ఇలా చేస్తారు అని అంటే లోపల నేను నవ్వుకుంటూనే అలా అవునా అవునా అని చెప్పి అలా చక్కగా తను ఇద్దరం కలిపి అసలు టైమే తెలియకుండా అలా మాట్లాడుకుంటూ ఇదిగో ఈ చింత చిగురిని అలా హెల్ప్ చేస్తూ ఉంటే నేను మధ్య మధ్యలో ఈ ఆకుకూరలను గమనించుకుంటూనే ఇదిగో ఇటువైపు అంటే ఆకుకూరలు ఒలిస్తే ఆకలి తీరుతుందా? ఆకలి తీరదు కదండి, టిఫిన్ చెయ్యాలి కదా. అప్పటికే పొయ్యి మీద ఇడ్లీ వేసేసాను. అలా ఇడ్లీ వేసేసి అలా ఉడికిన తర్వాత ఇదిగో ఇలా తీసేసి ఇదిగో ఇలా ప్లేట్లో పెట్టేసేసానండి. దూదుల్లాంటి ఈ ఇడ్లీకి చట్నీ ఏమనుకుంటున్నారు? కొబ్బరి పుట్నాల పప్పుతో చక్కగా చట్నీ చేశాను. ఆ చట్నీని ఇదిగో ఇలా ప్లేట్లోకి తీసుకొని అలాన తింటూ ఉంటే భలే ఉంటుందనుకుంటున్నారా? ఆగండి ఆగండి, ఒక్క ఇడ్లీలే కాదు, ఇదిగో చక్కగా ఇలా దోశలు కూడా వేశాను. పెసరట్టు వేసేసానండి. ఇలా వేసిన ఈ పెసరట్టు మా వదినకి ఎంతో ఇష్టం. ముందుగానే అడిగాను, నీకు ఏ టిఫిన్ కావాలి అంటే నాకు పెసరట్టే కావాలని. అలా ఓట్లు వేసిన లెక్కలో ఎవరెవరు ఉన్నారో తెలుసా? నాకు కూడా పెసరట్టే కావాలి అని చెప్పి భీష్మించుకొని కూర్చున్నారండి. మినపపిండి కూడా వేశాను. మినపట్టా పెసరట్టా అంటే పెసరట్టుకే ఓట్లు పడ్డాయి. అలా మా వారికి ఇదిగో ఇలా పెసరట్టిచ్చాను. మా వారు నేను అలా వేస్తూ ఉండగా నేనే తీసుకెళ్తానని అలా వచ్చి తీసుకెళ్లారా? ఇదిగో వదినకి కూడా పెసరట్టు. అన్నా చెల్లెళ్ళిద్దరు పోటాపోటీగా నాకు పెసరట్టు నాకు పెసరట్టు. ఏం చేస్తాం మా అన్నా చెల్లెళ్ళమిద్దరము మేము కూడా పెసరట్టు ఇడ్లీ తింటాంలే అని చెప్పి మేమైతే పెసరట్టు ఇడ్లీ తిన్నాం. మా అన్నయ్య మా వారు మా వారు మా వదిన అయితే పెసరట్టే తిన్నాను. ఈ లోపుగా రసం పెట్టేశాను. చూస్తున్నారు కదా, ఒక్క రసంతోనే అన్నయ్య వాళ్ళకి వండి పెడుతున్నాను అనుకుంటున్నారా? కాదండి, ఇలా మటన్ కూర కూడా చేస్తున్నానండి. ఈ మటన్లోకేనండో ఈ చింత చిగురు అలా వండేసేసాను. వీడియో అప్లోడ్ చేసేసానండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అలా తినేసేసాను. ఒక గంట అలా రిలాక్స్ అయ్యాను. ఆ తర్వాత వెళ్తున్నామండి, వెళ్తున్నాం వెళ్తున్నాం వెళ్తున్నాం. ఈ మంచి ఎండలో అలా వెళ్ళేసేసి ఇదిగో ఇలా బ్యాంకులోకి వెళ్ళి అలా డబ్బులు డ్రా చేసుకొని ఆ తర్వాత ఇంటికి వచ్చేసామండి. బ్యాంక్ టైమ్స్ తెలుసు కదండి, ఆ టైం ప్రకారం వెళ్ళాలి అంటే నేనైతే రెండు గంటల లోపే ఇలా బ్యాంకుకి వెళ్ళి అదిగో అలా ఇంటికి వచ్చేసానా. మళ్ళీ ఒక రెండు గంటలు అలా రిలాక్స్ అయ్యి మళ్ళీ ఎక్కడికి వెళ్ళాను? ఈరోజు డే వ్లాగ్ అని చెప్పాను కదండి. ఈరోజు ఏమేం చేశాను అన్నది మీతో షేర్ చేసుకుంటున్నాను అని కూడా చెప్పాను. మేక్ ఓవర్ చేయడానికి ఇదిగో ఇలా వెళ్ళానండి. ఆల్రెడీ ఈ వీడియో కూడా నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానల్లో అప్లోడ్ చేశానండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఎలా ఉంది నా డే వ్లాగ్? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మళ్ళీ కొత్త వీడియోతో మీతో షేర్ చేసుకోవడానికి నేను రెడీగా ఉంటాను.